ఈ వీడియోలో తిరుప్పావై పదమూడవ పాశురం వివరిస్తూ ఆ పాశురం భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదమూడో పాశురం. పుల్లిన్వాయ్ కిన్నాన్నై పొళ్ళావరక్కనై కిల్లిక్కళైందానై కీర్తిమై పాడిపోయ్ పిళ్ళైగళెల్లాரும் పావనెక్కళంబుక్కార్ వెళ్ళ ఎழுந்து வியாழ முறங்கித்து புள்ளும் சிலம்பினகான் சோதரி கண்ணின்னாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளிக் கிடத்தியோ போவாய் நீ நன்னாளால் కళ్ళం తవిరిందు కలందేలోరెంబావాయ్.
తిరుప్పావైలో పదమూడవ పాశురం. కొంగరూపమున వచ్చిన బకాసురుని దవడలు చీల్చి చంపిన కృష్ణుని, దుర్మార్గుడగు రాక్షసరాజు రావణుని అవలీలగా గిల్లి పారవేయించిన శ్రీరామచంద్రుని పరాక్రమాదులను స్తోత్రం చేస్తున్నాము. చేయుచు మన తోటి గోపికలు అందరూ రథమునకు నిర్దేశించిన వేది వేది స్థలమును చేరిరి. శుక్ర నక్షత్రం ఉదయింపగా బృహస్పతి తార అస్తమించినది. గ్రామపక్షులు ఆహార సంపద సంపాదనము కొరకు కిలకిల్లాడుచూ బయలుదేరినవి. లేడి కన్నుల వంటి సౌందర్యము గల కన్నుల గలదాన కన్నులు కల గలదాన పుష్పమునందున్న తుమ్మెద వలె కాంతితో మరియు కన్నులు గలదాన ఈనాడు తాపము తొలగునట్లు చల్లని మడుగులో పూర్తిగా మునిగి స్నానం చేయక ఇంకనూ మంచం మీదనే శయనించి ఉన్నావా? మృదుల మృదు స్వభావము గలదాన ఇంతటి మంచి రోజున కపటము విడిచి మా అందరితో కలియుటకు రమ్ము. ఇది ఒక అద్వితీయ వ్రతము అని ఆండాళ్ తల్లి ఇంకొక చెలికత్తను ఆహ్వానిస్తున్నది.
పదమూడో పాశురం పాట పుల్లిన్వాయ్, పాడినవారు బాతరాజు ప్రభాకర్ రావు. మన నేత్రముల అందము చూచి ఆ కృష్ణుడు తానే వచ్చును అని పరుండి ఉండిన ఒకతను మేలుకొల్పుట. కొంగరూపమున నున్న రక్కసుని కృంగగజీల్చిన బాలకుని క్రూర రాక్షసుల గోటన్మీటిన భీకర శుభకర రాఘవుని భక్తితో బాడుచు బయలుదేరితిమి గోపికలందరు గుమిగూడి నోచెడు స్థలమును నపుడే చేరిరి నిదురను నీవేయున్నావు. అదిగో చూడుము చుక్కై మొలిచెను గురుడును నపుడే కృంకిడియన్ పక్షులు గూడులు కూయుచునున్నవి లేవవే పంకజదళనయన. లోపలి వెలుపలి తాపము దీరగ గోపాలునితో గూడుకొని జలకములాడక ఏలనే కోమలి బేలై నిదురలోనున్నావు. దొంగ పిల్లవలె నొంటిగ నీవే కృష్ణుని గూడుట మానుకొని కళ్ళ కపటములు లేక అందరము కలియుచునాడెడు శుభదినము. రా కోరికలెల్లను కొల్లగ నీనుట కాలవాలమే మనం నోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవిందా.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.